Welcome to our channel Raja competitive circle. ఈ వీడియోలో మనం indianriversystem, భారతీయ నదీ వ్యవస్థ, ఈ భారతీయ నదీ వ్యవస్థ గురించి క్వశ్చన్స్ రాకుండా దాదాపు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ జరగదు. సో ఈ indianriversystem, భారతీయ నదీ వ్యవస్థ అనేది కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్లో ఎంత ఇంపార్టెంటో మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ భారతీయ నదీ వ్యవస్థ గురించి ఈ వీడియోలో మ్యాప్ పాయింటింగ్ విధానంలో సింపుల్గా గుర్తుపెట్టుకునే విధంగా క్లారిటీగా తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా గినా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి. ఈ నదులు ఎన్ని రకాలు, ఆ నదుల యొక్క జన్మస్థలం ఎక్కడ ఉంది, ఆ నదులు ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తాయి, ఆ నదుల యొక్క ఉపనదులు ఏంటివి ఏంటివి, అదేవిధంగా ఈ నదులు పుట్టుక నుంచి ఎక్కడ కలుస్తాయి, ఏ సముద్రంలో కలుస్తాయో ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. మొదటగా ఈ నదులను రెండు రకాలుగా విభజించవచ్చు. అవి ఏంటివంటే హిమాలయ నదులు, అదేవిధంగా ద్వీపకల్ప నదులు అన్నమాట. హిమాలయ నదులు, ద్వీపకల్ప నదులు. హిమాలయ నదులు అంటే హిమాలయాల ప్రాంతంలో జన్మించిన వాటిని హిమాలయ నదులు అంటారు. అదేవిధంగా ఈ ద్వీపకల్ప పీఠభూమిలో జన్మించిన వాటిని ద్వీపకల్ప నదులు అంటారు. ఈ హిమాలయ నదులనే జీవనదులు అని కూడా అంటాము. ఈ హిమాలయ నదులు అనేటివి జీవనదులు అన్నమాట. ఈ జీవనదులు అంటే సంవత్సరం పొడవునా ప్రవహించే నదులను జీవనదులు అంటారు. ఈ ద్వీపకల్ప పీఠభూమిలో అనేటివి వర్షాధారమైనటివి అన్నమాట. వర్షాకాలంలో ఎక్కువగా ప్రవహిస్తాయి, ఎండాకాలంలో తక్కువగా ప్రవహిస్తాయి. మొదటగా సింధు నది. ఈ సింధు నది యొక్క జన్మస్థలం వచ్చేసి హిమాలయాలోని టిబెట్ వద్ద కైలాస పర్వతంలోని మానస సరోవరం వద్ద బొకర్చు అనే ప్రాంతంలో ఈ సింధు నది జన్మిస్తుంది. ఈ సింధు నది యొక్క పొడవు వచ్చేసి 2880 కిలోమీటర్లు. అదేవిధంగా ఈ సింధు నది అనేది భారతదేశంలో ప్రవహించే దూరం వచ్చేసి 709 కిలోమీటర్లు. ఈ సింధు నది భారతదేశంలో ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందంటే ఈ సింధు నది అనేది భారతదేశంలోని లడఖ్ రాష్ట్రంలో ప్రవహిస్తుందన్నమాట. ఈ సింధు నది ప్రవహించే దేశాలు ఏంటివేంటివంటే భారతదేశం, అదేవిధంగా పాకిస్తాన్ అన్నమాట. ఇదంతా పాకిస్తాన్, భారతదేశం మరియు పాకిస్తాన్. ఈ పాకిస్తాన్ వద్ద కరాచీ అనే ప్రాంతంలో ఈ సింధు నది అనేది అరేబియా సముద్రంలో కలుస్తుందన్నమాట. ఇదంతా అరేబియా సముద్రం. ఈ అరేబియా సముద్రంలో ఈ సింధు నది అనేది కలుస్తుంది. అదేవిధంగా ఈ సింధు నది యొక్క కుడివైపు ఉపనదులు ఏంటివంటే జీలం, చినాబ్, రావి, బియాస్ అన్నమాట. బియాస్, సట్లేజ్. ఈ 5 ఉపనదులు సింధు నది యొక్క ఎడమవైపు ఉపనదులు అనమాట. ఎడమవైపు నుంచి ఈ సింధు నదిలో కలిసే ఉపనదులు. అదేవిధంగా కుడివైపు నుంచి సింధు నదిలో కలిసే నదులు ఏంటివంటే, ఉపనదులు ఏంటివంటే జస్కర్, సోన్, ష్యోక్, హుంజా, గిల్గిత్, కుమార్, కాబూల్, కుర్రం, గోమల్ అన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రహ్మపుత్ర నది. ఈ బ్రహ్మపుత్ర నది చైనాలోని టిబెట్ వద్ద హిమాలయాలలో కైలాస పర్వతాలలోని మానస సరోవరం వద్ద చమయుంగ్డంగ్ అనే హిమనీనదం అనే ప్రాంతంలో జన్మిస్తుందన్నమాట ఈ బ్రహ్మపుత్ర నది. ఈ బ్రహ్మపుత్ర నది యొక్క మొత్తం పొడవు వచ్చేసి 2990 కిలోమీటర్లు. ఈ బ్రహ్మపుత్ర నది భారతదేశంలో ప్రవహించే దూరం వచ్చేసి 916 కిలోమీటర్లు. బ్రహ్మపుత్ర నది అనేది భారతదేశంలో ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందంటే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం అన్నమాట. అస్సాం నుంచి ఇలా బంగ్లాదేశ్లోకి ప్రవహిస్తుంది. ఈ బంగ్లాదేశ్లో ఈ బ్రహ్మపుత్ర నది యొక్క ముఖద్వారం ఎక్కడంటే బ్రహ్మపుత్ర నది బంగాళాఖాతంలో కలుస్తుందన్నమాట. బంగాళాఖాతంలో బంగ్లాదేశ్లోని డాకిన్ షా బజాపూర్ దీవుల వద్ద బంగాళాఖాతంలో కలుస్తుందన్నమాట. ఈ బ్రహ్మపుత్ర నది యొక్క ఉపనదులు వచ్చేసి మానస్, సుబాన్సిరి, తీస్తా. అదేవిధంగా ఎడమవైపు ఉపనదులు వచ్చేసి దిబాంగ్, లోహిత్, బరాక్, ధన్సిరి. ఈ బ్రహ్మపుత్ర నదిని అస్సాం యొక్క దుఃఖదాయని అని పిలుస్తామన్నమాట. బ్రహ్మపుత్ర నదిని అస్సాం యొక్క దుఃఖదాయని అని పిలుస్తాము. నెక్స్ట్ వన్ గంగా నది. ఈ గంగా నది జన్మస్థలం వచ్చేసి ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని అలకనంద మరియు భగీరథ, అలకనంద మరియు భగీరథ అనే రెండు నదుల కలయిక వల్ల గంగా నది ఏర్పడుతుందన్నమాట. ఈ గంగా నది యొక్క పొడవు వచ్చేసి, సో ఇలా గంగా నది యొక్క నది పరివాహక ప్రాంతం అనమాట. సో ఇక్కడ నుంచి ఇదల్లా గంగా నది యొక్క పరివాహక ప్రాంతము. గంగా నది యొక్క పొడవు వచ్చేసి 2525 కిలోమీటర్లు. భారతదేశంలో గంగా నది ప్రవహించే దూరం వచ్చేసి 2415 కిలోమీటర్లు.
ఈ భారతదేశంలో గంగా నది ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందంటే ఉత్తరాఖండ్, అదేవిధంగా ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్ అన్నమాట. ఈ పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. అదేవిధంగా ఈ గంగా నది అనేది ఏ ఏ దేశాల గుండా ప్రవహిస్తుందంటే ఇండియా మరియు బంగ్లాదేశ్లో ఈ రెండు దేశాల మధ్య ప్రవహిస్తుంది అన్నమాట. ఈ గంగా నది యొక్క ఉపనదులు వచ్చేసి కుడివైపు ఉపనదులు యమునా నది ఉంది కదా, యమునా, బేత్వా, కేన్, సోన్, దామోదర్, చంబల్ నదులు అన్నమాట. అదేవిధంగా ఎడమవైపు ఉపనదులు వచ్చేసి రామ్గంగా, పెన్ గోమతి, గాగ్రా, గండక్, కోశి అన్నమాట. ఈ నదులు అనేటివి గంగా నది యొక్క ఎడమవైపు ఉపనదులు. అదేవిధంగా ఈ గంగా నది అనేది భారతదేశంలో ప్రవహించే అతిపెద్ద నది అన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ద్వీపకల్ప నదులు. ద్వీపకల్ప నదులు అంటే ద్వీపకల్ప ప్రాంతంలో జన్మించిన నదులను ద్వీపకల్ప నదులు అని అంటాము. ఈ ద్వీపకల్ప నదులలో ముఖ్యంగా రెండు రకాలన్నమాట. అవి వచ్చేసి పశ్చిమాన ప్రవహించే నదులు. పశ్చిమాన ప్రవహించే నదులు అంటే ఇక్కడ నుంచి పశ్చిమం వైపు అంటే అరేబియా సముద్రం వైపు ప్రవహించే నదులను పశ్చిమాన ప్రవహించే నదులు అంటాము. అదేవిధంగా తూర్పు వైపు ప్రవహించే నదులు, తూర్పు వైపు ప్రవహించి బంగాళాఖాతంలో కలిసిన నదులను తూర్పు వైపు ప్రవహించే నదులు అని అంటాము. మొదటగా పశ్చిమం వైపు ప్రవహించే నదుల గురించి తెలుసుకుందాం. సబర్మతి. ఈ సబర్మతి యొక్క జన్మస్థలం వచ్చేసి రాజస్థాన్ అన్నమాట. ఈ సబర్మతి అనేది రాజస్థాన్ రాష్ట్రంలో జన్మిస్తుంది. రాజస్థాన్ రాష్ట్రంలోని ఉదయ్పూర్ జిల్లాలలో అరావల్లి పర్వతాలలో జన్మిస్తుందన్నమాట ఈ సబర్మతి నది అనేది. ఈ సబర్మతి నది యొక్క పొడవు వచ్చేసి 370 కిలోమీటర్లు. నేను చెప్పే పాయింట్స్ అన్ని రన్నింగ్ నోట్స్లో రాసుకోండి, ఎందుకంటే మీకు ఎగ్జామ్ టైంలో రివిజన్ చేసుకోవడానికి సింపుల్గా ఉంటుందన్నమాట నేను చెప్పే పాయింట్స్ అన్ని మీరు రాసుకోవడం వలన. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ సబర్మతి నది అనేది ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందంటే గుజరాత్, రాజస్థాన్ రాష్ట్రాలలో ప్రవహిస్తుందన్నమాట. ఈ సబర్మతి నది యొక్క ముఖద్వారం ఎక్కడ అంటే గుజరాత్ రాష్ట్రంలోని సూరత్ సమీపంలో, గుజరాత్ రాష్ట్రంలోని సూరత్ సమీపంలో గల్ఫ్ ఆఫ్ కంబట్ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుందన్నమాట. గుజరాత్లోని సూరత్ వద్ద గల్ఫ్ ఆఫ్ కంబట్లో అరేబియా సముద్రంలో కలుస్తుందన్నమాట ఈ సబర్మతి నది అనేది. ఈ సబర్మతి నది యొక్క కుడివైపు ఉపనదులు వచ్చేసి సెయి నది, అదేవిధంగా ఎడమవైపు ఉపనదులు వచ్చేసి వాకల్ నది, హర్నావ్ నది, హత్మతి నది, వత్రాక్ నది అన్నమాట. నెక్స్ట్ వన్ మహీ నది. ఈ మహీ నది యొక్క జన్మస్థలం వచ్చేసి మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని వింధ్యా పర్వతాలలో ఈ మహీ నది అనేది జన్మిస్తుంది. ఈ మహీ నది యొక్క మొత్తం పొడవు వచ్చేసి 583 కిలోమీటర్లు. మహీ నది యొక్క పొడవు వచ్చేసి 583 కిలోమీటర్లు. ఈ మహీ నది ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందంటే ఈ మహీ నది అనేది ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందంటే మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల గుండా ప్రవహించి గుజరాత్లోని సూరత్ సమీపం వద్ద గల్ఫ్ ఆఫ్ కంబట్ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఈ మహీ నది యొక్క ఉపనదులు వచ్చేసి సోమ్ నది, ఆనస్ నది అన్నమాట. నెక్స్ట్ వన్ నర్మదా నది. నర్మదా నది అనేది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని అమర్కంటక్ పీఠభూమి వద్ద జన్మిస్తుందన్నమాట. నర్మదా నది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని అమర్కంటక్ పీఠభూమి వద్ద జన్మిస్తుంది. ఈ నర్మదా నది యొక్క మొత్తం పొడవు వచ్చేసి 1312 కిలోమీటర్లు అనమాట. ఈ నర్మదా నది యొక్క మొత్తం పొడవు 1312 కిలోమీటర్లు. ఈ నర్మదా నది ప్రవహించే రాష్ట్రాలు ఏంటివంటే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ అన్నమాట. ఈ నర్మదా నది ఎక్కడ అరేబియా సముద్రంలో కలుస్తుందంటే గుజరాత్ రాష్ట్రంలోని సూరత్ సమీపం వద్ద గల గల్ఫ్ ఆఫ్ కంబట్ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఈ నర్మదా నది యొక్క ఉపనదులు వచ్చేసి కోలార్, హిరాన్ అన్నమాట. ఎడమవైపు ఉపనదులు బంజర్, తైమూర్, తవా అన్నమాట. నెక్స్ట్ వన్ తపతి నది. ఈ తపతి నది అనేది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని బెటువల్ జిల్లాలో ముల్తాయి అనే ప్రదేశంలో, మధ్యప్రదేశ్లోని బెటువల్ అనే ప్రదేశంలో ముల్తాయి అనే ప్రదేశంలో ఈ తపతి నది అనేది జన్మిస్తుందన్నమాట. ఈ తపతి నది యొక్క మొత్తం పొడవు 724 కిలోమీటర్లు. అదేవిధంగా ఈ తపతి నది ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందంటే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల గుండా ప్రవహించి గుజరాత్లోని సూరత్ సమీపం వద్ద గల్ఫ్ ఆఫ్ కంబత్ వద్ద అరేబియా సముద్రంలో కలుస్తుందన్నమాట. అదేవిధంగా ఈ తపతి నది యొక్క కుడివైపు ఉపనదులు ఏంటివంటే అరుణావతి, గోమై. అదేవిధంగా ఎడమవైపు ఉపనదులు వచ్చేసి గిర్నా, బోరి, పూర్ణ, సుహే అన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి తూర్పు వైపు ప్రవహించే నదులు. తూర్పు వైపు ప్రవహించిన నదులు అంటే తూర్పు వైపు ప్రవహించి బంగాళాఖాతంలో కలిసిన నదులను తూర్పు వైపు ప్రవహించిన నదులుగా విభజించాలన్నమాట. నెక్స్ట్ వన్ ఈ బంగాళాఖాతంలో కలిసే నదులలో సువర్ణరేఖ. ఈ సువర్ణరేఖ అనేది యొక్క జన్మస్థలం జార్ఖండ్ రాష్ట్రంలోని చోటా నాగ్పూర్ పీఠభూమి వద్ద రాంచీలో జన్మిస్తుందన్నమాట. ఈ సువర్ణరేఖ అనే నది జార్ఖండ్ రాష్ట్రంలో చోటా నాగ్పూర్ పీఠభూమిలో రాంచీ వద్ద గల నగ్రీలో జన్మిస్తుంది. ఈ సువర్ణరేఖ యొక్క మొత్తం పొడవు, ఈ సువర్ణరేఖ నది యొక్క మొత్తం పొడవు వచ్చేసి 395 కిలోమీటర్లు. సువర్ణ నది యొక్క మొత్తం పొడవు 395 కిలోమీటర్లు. ఈ సువర్ణరేఖ నది ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందంటే జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా రాష్ట్రాల గుండా ప్రవహించి ఒరిస్సా రాష్ట్రంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ సువర్ణరేఖ యొక్క నది యొక్క ఉపనదులు కంచి నది, కర్కాయి నది అన్నమాట. నెక్స్ట్ వన్ బ్రాహ్మణి నది. ఈ బ్రాహ్మణి నది ఎక్కడ జన్మిస్తుందంటే ఒరిస్సా రాష్ట్రంలో, ఇదల్లా ఒరిస్సా రాష్ట్రం కదా, ఇదల్లా ఇక్కడ నుంచి ఇదంతా ఒరిస్సా రాష్ట్రం అన్నమాట. ఈ ఒరిస్సా రాష్ట్రంలో సౌత్ కోయల్ వద్ద సంక్ అనే నదుల కలయిక వద్ద బ్రాహ్మణి నది ఏర్పడుతుందన్నమాట. చిన్న నదుల వలన ఈ బ్రాహ్మణి నది అనేది ఏర్పడుతుంది. మనకు ఒక ప్రదేశంలో జన్మించి డైరెక్ట్గా ఏ నదులలో కలసకుండా అరేబియా సముద్రంలో కానీ బంగాళాఖాతంలో కలిసిన నదులను ప్రధాన నదులు అని అంటాము. ఒక ప్రదేశంలో జన్మించి అరేబియా సముద్రంలో కానీ లేదా బంగాళాఖాతంలో కానీ కలవకుండా మరొక నదిలో కలిసే నదులను ఉపనదులుగా పిలుస్తామన్నమాట. సో అది నది చిన్న నది అయినా పర్లేదు, కానీ ఒక ప్రదేశంలో జన్మించి బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ కలిసిన నదులను మాత్రమే మనం పెద్ద నదులుగా పరిగణిస్తాము, ముఖ్య నదులుగా పరిగణిస్తాము. అదేవిధంగా యమునా నది అనేది చాలా పెద్దదన్నమాట. కానీ యమునా నది అనేది గంగా నదిలో కలుస్తుంది. యమునా నది అనేది గంగా నది యొక్క ఉపనది. ఈ గంగా నది యొక్క మొత్తం ఉపనదులలో ఈ యమునా నది అనేది చాలా పెద్దదన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి మహానది. ఈ మహానది యొక్క జన్మస్థలం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని రాయ్పూర్ జిల్లాలో బస్తర్ పీఠభూమి వద్ద జన్మిస్తుందన్నమాట. ఈ మహానది అనేది, మహానది యొక్క మొత్తం పొడవు 858 కిలోమీటర్లు. ఈ మహానది ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందంటే ఒరిస్సా మరియు ఈ మహానది ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందంటే ఛత్తీస్గఢ్ మరియు ఒడిస్సా రాష్ట్రాల్లో ప్రవహిస్తుంది. ఈ మహానది అనేది ఒరిస్సా రాష్ట్రంలోని నారజ్ సమీపంలో బంగాళాఖాతంలో కలుస్తుందన్నమాట. ఈ మహానది ఒరిస్సాలోని కటక్ సమీపంలో నారజ్ అనే ప్రాంతంలో బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ మహానది యొక్క ఉపనదులు వచ్చేసి ఓంగ్, జోంగ్, సియోనాడ్ మరియు మాండ్ అనమాట. నెక్స్ట్ వన్ గోదావరి నది. ఈ గోదావరి నది అనేది ద్వీపకల్ప పీఠభూములలోనే పెద్ద నది అనమాట. ఈ గోదావరి నది అనేది ఎక్కడ జన్మిస్తుందంటే మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో త్రయంబకేశ్వర్ వద్ద జన్మిస్తుంది. ఈ గోదావరి నది యొక్క మొత్తం పొడవు 1465 కిలోమీటర్లు అనమాట. ఈ గోదావరి నది యొక్క మొత్తం పొడవు 1465 కిలోమీటర్లు. ఈ గోదావరి నది అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవహించే దూరము 212 కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవహించే దూరం 212 కిలోమీటర్లు. అదేవిధంగా తెలంగాణలో ప్రవహించే దూరము 560 కిలోమీటర్లు అన్నమాట. ఈ గోదావరి నది తెలంగాణ రాష్ట్రంలో 560 కిలోమీటర్లు, ఆంధ్రప్రదేశ్లో 212 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఈ గోదావరి నది ముఖ్యంగా మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో మహారాష్ట్ర, తెలంగాణ, కొంచెం ఛత్తీస్గఢ్ రాష్ట్రము, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవహిస్తుంది అన్నమాట. తెలంగాణలో ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందంటే నిజామాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాల్పల్లిలో, అలాగే జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం ఉంది కదా, భద్రాద్రి కొత్తగూడెం ఈ ప్రాంతాలు ప్రవహించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అల్లూరి సీతారామరాజు, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ ప్రాంతాల గుండా కోనసీమ జిల్లాల గుండా ప్రవహించి గోదావరి నది బంగాళాఖాతంలో కలుస్తుందన్నమాట. బంగాళాఖాతంలో ఎక్కడ కలుస్తుందంటే కోనసీమ జిల్లాలోని అంతర్వేది అనే ప్రాంతంలో బంగాళాఖాతంలో కలుస్తుందన్నమాట. అదేవిధంగా ఈ గోదావరి నది అనేది బంగాళాఖాతంలో కలిసే ముందు సప్త పాయలుగా విడిపోతుంది. అంటే 7 పాయలుగా, చిన్న చిన్న పాయలుగా విడిపోతుంది. ఆ 7 పాయలు ఏంటివంటే గౌతమి, వశిష్ఠ, వైనతేయ, తుల్య, భరద్వాజ, కౌశిక, ఆత్రేయ అన్నమాట.
ఈ గోదావరి నది యొక్క ఉపనదులు వచ్చేసి కుడివైపు నదులు ప్రవర, మంజీరా, మానేరు, కిన్నెరసాని. అదేవిధంగా ఎడమవైపు ఉపనదులు వచ్చేసి ప్రాణహిత, ఇంద్రావతి, శబరి నదులు అన్నమాట. నెక్స్ట్ వన్ కృష్ణా నది. ఈ కృష్ణా నది యొక్క మొత్తం పొడవు వచ్చేసి 1400 కిలోమీటర్లు. కృష్ణానది యొక్క మొత్తం పొడవు 1400 కిలోమీటర్లు. ఈ కృష్ణానది అనేది కృష్ణానది మహారాష్ట్రలోని పశ్చిమ కనుమలలో మహాబలేశ్వర్ వద్ద జన్మిస్తుందన్నమాట. ఈ కృష్ణానది ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందంటే మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుంది. ఈ కృష్ణానది తెలంగాణలో 235 కిలోమీటర్లు ప్రవహిస్తుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో 235 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో 485 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో 485 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవహించే జిల్లాలు ఏంటివంటే కర్నూలు, ఇక్కడ కర్నూలు ఉంది కదా, కర్నూలు, నంద్యాల, అదేవిధంగా పల్నాడు, గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలు. అదేవిధంగా తెలంగాణలో ప్రవహించే జిల్లాలు ఏంటివంటే నారాయణపేట్, జోగులాంబ గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూల్, నల్గొండ, సూర్యాపేట జిల్లాలు అన్నమాట. ఈ కృష్ణానది అనేది మహారాష్ట్రలోని మహాబలేశ్వర్ వద్ద పుట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలో హంసలదీవి అనే ప్రాంతంలో బంగాళాఖాతంలో కలుస్తుందన్నమాట. ఈ కృష్ణానది యొక్క ఉపనదులు వచ్చేసి పెన్, వెన్న, కొయిన, పంచగంగా, అదేవిధంగా దూదగంగా, ఘటప్రభ, మలప్రభ, తుంగభద్ర అన్నమాట. ఈ తుంగభద్ర నది అనేది తుంగభద్ర అనే రెండు నదుల కలయిక వలన ఈ తుంగభద్ర నది అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పెన్నా నది. ఈ పెన్నా నది ఎక్కడ జన్మిస్తుందంటే కర్ణాటక రాష్ట్రంలోని నందిదుర్గ కొండలలో జన్మిస్తుందన్నమాట. ఈ పెన్నా నది అనేది కర్ణాటక రాష్ట్రంలోని నందిదుర్గ కొండలలో జన్మిస్తుంది. ఈ పెన్నా నది యొక్క మొత్తం పొడవు 597 కిలోమీటర్లు. అదేవిధంగా ఈ పెన్నా నది యొక్క మొత్తం పొడవు 597 కిలోమీటర్లు అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రవహించే పొడవు వచ్చేసి 536 కిలోమీటర్లు.
ఈ పెన్నా నది ఏ ఏ రాష్ట్రాల గుండా ప్రవహిస్తుందంటే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ నదులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఈ పెన్నా నది అనేది ప్రవహిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ ఏ జిల్లాల గుండా ప్రవహిస్తుందంటే శ్రీ సత్యసాయి, అనంతపురం, వైఎస్ఆర్ కడప, నెల్లూరు జిల్లాల మీదుగా ప్రవహించి నెల్లూరు జిల్లాలోని ఊటుకూరు వద్ద బంగాళాఖాతంలో కలుస్తుందన్నమాట. ఈ పెన్నా నది యొక్క ఉపనదులు ఎక్కడంటే జయమంగళి, చిత్రావతి, పాపేరు, చెయ్యేరు, అదేవిధంగా కుందేరు, సగిలేరు అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి కావేరీ నది. ఈ కావేరీ నది అనేది కర్ణాటక రాష్ట్రంలో జన్మించి కర్ణాటక రాష్ట్రంలోని బ్రహ్మగిరి కొండలలో తలై కావేరీ అనే ప్రాంతంలో జన్మిస్తుంది. ఈ కావేరీ నది యొక్క మొత్తం పొడవు 805 కిలోమీటర్లు, 805 కిలోమీటర్లు. ఈ కావేరీ నది కర్ణాటక మరియు తమిళనాడు రాష్ట్రాల గుండా ప్రవహించి తమిళనాడు రాష్ట్రంలోని పుంపుహార్ వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ కావేరీ నది యొక్క ఉపనదులు భవానీ, నోయల్, లక్ష్మణతీర్థం, కబిని, హోరంగి, హేమావతి, శింష, అర్కావతి అనమాట. ఎగ్జామ్లలో క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయంటే ఈ కావేరీ నది పైన కావేరీ నదీ జలాల వివాదం అనేది ఏ రెండు రాష్ట్రాల మధ్య జరుగుతుంది అని క్వశ్చన్ వస్తుందన్నమాట. కావేరీ నదీ జలాల వివాదం అనేది ఏ రెండు రాష్ట్రాల గుండా జరుగుతుందంటే కర్ణాటక మరియు తమిళనాడు రాష్ట్రాల మధ్య ఈ కావేరీ నదీ జలాల వివాదం అనేది జరుగుతుంది. అదేవిధంగా కృష్ణానది యొక్క జల వివాదం, కృష్ణానది యొక్క జల వివాదం అనేది ఏ ఏ రాష్ట్రాల గుండా జరుగుతుంది? కృష్ణానది యొక్క జల వివాదం అనేది ఏ ఏ రాష్ట్రాల మధ్య జరుగుతుందంటే మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మధ్య ఈ కృష్ణానది యొక్క జల వివాదం జరుగుతుందన్నమాట. అదేవిధంగా గోదావరి నది యొక్క జల వివాదం ఏ ఏ రాష్ట్రాల గుండా జరుగుతుందని క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. అంటే మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు అలాగే ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మధ్య ఈ గోదావరి నది జల వివాదాలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది భారతదేశం యొక్క నదీ వ్యవస్థలో ముఖ్యమైన టాపిక్ పాయింట్స్ అన్నమాట. ఈ నదీ వ్యవస్థలోని ఈ ముఖ్యమైన నదుల గురించి ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకున్నారు కదా. ఇలాంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా ఉండటానికి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి.